హలో DSC friends, శాస్త్రవేత్తలు వారి యొక్క రచనల నుంచి మరి సైకాలజీలో బిట్స్ అడుగుతున్నాడు. కొన్ని బుక్స్ అయితే అసలు ఎక్కడి నుంచి అడుగుతున్నాడో కూడా తెలియనట్టుగా కూడా ఉంటున్నాయి. బట్ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి కొన్ని బుక్స్ అయితే ఒకే చోట ఉన్న కొన్ని బుక్స్ మీకు చెప్పాలనుకుంటున్నాను. పావ్లోవ్ రచనలో మనకి the work of digestive glands ఒకటి, the conditioned reflex ఒకటి. కండిషన్ మనకు తెలుసు పావ్లోవ్ గారు కుక్క మీద చేసిన ప్రయోగానికి సంబంధించి ఇవి. నెక్స్ట్ స్కిన్నర్ రచనలు వచ్చేసి మనకి the behaviour of organism, science and human behaviour, cumulative record, reflection on behaviour and society, the shaping of behaviourist, schedules of reinforcement, CB ఫస్టర్తో కలిసి రచించారు ఇది. నెక్స్ట్ థార్న్డైక్ రచనలు వచ్చేసి మనకి animal intelligence, the psychology of learning, the measurement of intelligence, human nature and social order. Kohler రచనలు వచ్చేసినప్పటికీ the mentality of apes, కోతుల మీద చేశారు కదా, the gestalt psychology. Next Bandura రచనలు social learning and personality, principles of behaviour modification, agri.